పరలోకానాం లోకానాం పరపరలోకానాం పరపరలోకానాం నజితః
లోకానాం లోకానాం లోకానాం
అజితాజిదాత్మన్ జిదాత్మన్నజితాజితాజిదాత్మన్ భవతే భవతే జిదాత్మన్నజితాజితాజిదాత్మన్ భవతే భవతే భవాయ భవాయ భవతే భవతే భవాయ నమో నమో భవాయ భవతే భవతే భవాయ నమః.
భవాయేతి భవాయ భవాయ నమః
భవాయేతి భవాయ
భవాయ నమః.
విష్ణుః సర్వేషాం అధిపతిః పరమః పురాణః పరో లోకానాం నజితో జిదాత్మన్ భవతే భవాయ
మకుటమునిగణ కిరణ నిగుంబ చుంబిత చరణయుగళ
కూర్మవర నారసింహ వామన రామ రామ రామ.
నాదర్పేణ దశకేన పరిపాలిత జగత్రయः సామవేద ప్రియా సామవేద పారాయణోదారయ
హరే
ప్రాణాయలాదయే
ఇహాద సత్యవరే
నిధనకామ
కామాన్ అపసదా
చిదాదన
దేవేభ్యం వేదరే
అయువాయ
మాదా హోయి హోయి మాదా హోయి హోయి మాదా హోయి హోయి హంబో
అంబ అంబ సందేవైస్య
భజే వృదా
కవిర్యానవిక్రమాద ధర్మణ
జన్మనావా
యువాయ
రోహాయ్ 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 హోయ్ హంబో హంబో.
శంఖం చక్రం చ చాపం పరశురమపవేశం శూలపాసాం కుశాగ్నిం బిభ్రాణం వజ్రకేటో హలమసలగదాం కుంతమచ్చక్రదంష్టం జ్వాలాకేశం త్రినేత్రం జ్వలదనలరాపం హారకేయూరభూషం జాయే షట్కోణ సంస్థం సకల రిపుజన ప్రాణ సంహార చక్రం. హరే ఓం సెన్న రవిశ్రబంధునా భువార్థాయ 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 నిధాయ వాయ నిధాయ వాయ నిధాయ వాయ
సువర్ణజ్యోతి
సువర్ణజ్యోతి ఇత్యుపనిషదో శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదేవం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. త్వాం
రామాయణం రామాయణ పారాయణోధారయ.
చతుర్వేద పారాయణానంతరం ఏకే శ్లోకే రామాయణ ప్రియ రామాయణ పారాయణమవధారయ.
అనంతరం శ్లోకే రామపాత
ఆదౌ రామతపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలినిగ్రహణం
భాగవతమా? భాగవతం తర్వాత
మళ్ళీ ఏం చెప్తావు కన్నా?
సముద్రతరణం లంకాపురీదహనం పశ్చాత్రావణ కుంభకర్ణహననం ఏతద్ది రామాయణం.
భగవద్గీత చెప్తామా? పట్టుకో, చదువుకో.
రామాయణ పారాయణానంతరే భాగవత ప్రియ భాగవత పారాయణమవధారయ.
భగవత పరాయణమవధారయ.
ఆదో దేవకీ దేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవార్యననం కుంతీసుతాపాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం.
ఉపనిషత్ ఉపనిషత్ వాక్య పారాయణమవధారయ. హరే ఓం.
ఆనందం బ్రహ్మ పురుషం ప్రణవస్వరూపం
అకార వకారకార ఇతే
రాధే గదా సమభరత్కవేర్ణోమితే.
ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్
ఓం నమో నారాయణాయ మంత్రో భాషణః
వైకుంఠ భువరలోకం గమిష్యతే.
లలితం పరం పుండరీకం విజ్ఞానఘనం
తస్మాత్ తదిరావన్మాత్రం
బ్రహ్మణ్యా దేవకే పుత్రా బ్రహ్మణ్యా మధుసూదనా
సర్వభూతస్థమేకం నారాయణ
కారణరోమకారపరం బ్రహ్మ
ఏతద్ సర్వశిరోయోధీతే
ప్రాతరధీయానారాత్రికృతం పాపం నాశయతి
సాయమదీయానో దివసకృతం పాపం నాశయతే
మాధ్యన్నిరాదిత్యాదిముఖాదీయానः
పంచపాతక ఉపపాతకాత్ ప్రమోచ్యతే
సర్వవేదపారాయణ పుణ్యం లభతే.
నారాయణ సాయుధ్యమవాప్నోతి శ్రీమన్నారాయణ సాయుధ్యమవాప్నోతి ఇత్యుపనిషద్ సహనో భునక్తు
ఏవం వేద వీర్యం జలవావహే.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
విప్రాణాం సకలార్థవేదవిధాన్ రాజ్ఞాం ప్రభుణాం గృణాం శ్రీమద్గ్రామ నివాసినాం ధర్మరక్తం కముత్తాయినాం ఆశీర్వాదమలంకరోతి విపుషాం సత్బ్రహ్మఘోషాన్వయాం. అహో దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక నిత్యోత్సవ వారోత్సవ వృక్షోత్సవ మాతోత్సవ ఐనోత్సవ సంవత్సరోత్సవానాం హయం గ్రామే ధనధాన్యరేవ భవతు. సర్వ ప్రజానీకానాం ఆయురారోగ్య ఐశ్వర్యాణాం వృద్ధయస్తందో రాజా రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చక పాచక పరచారిక విముక్తిరస్త సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఒక్క హిందూ ధర్మంలోనే ఉన్నది ఈ పదం, సర్వే జనా సుఖినో భవంతు. వాడు దేవుని నమ్మనివ్వండి, నమ్మకపోనివ్వండి, వాడి నాస్తి కూడా ఉండి ఆస్తి కూడా ఉండి, ఏదైనా సరే సర్వజనుల్ని కూడా సుఖంగా చూడ చూడ స్వామి అని ప్రార్థించేటువంటిదే అర్చక వ్యవస్థ. అలాగే ఈ దేవాలయ వ్యవస్థ కూడా మన హిందూ ధర్మాలకి పట్టు కొమ్మలు. అందుకని ఈ యొక్క హిందూ ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. నేను రాజకీయాల జోలికి పోవడం నాకు అనవసరం, ఎక్కడో శంకారం ఇవన్నీ కూడా దానికి మనం వెళ్ళడమా వెళ్ళకపోవడమా, హిందూ ధర్మాన్ని మనం కాపాడుకున్నామా కాపాడుకోకపోవడమా అనేటువంటిది మన బాధ్యత మీదే. అందుచేత మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, మన సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం, మన భగవంతుని మనం ఆ రామచంద్రమూర్తిని వేడుకుందాం, ఇలా మన ధర్మాన్ని కాపాడమని.
అందుచేత సర్వజనులు కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఇప్పుడు యజమాని దంపతులకు ఆశీర్వచన. శతమానం భవతి సదా
పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ప్రతిష్టతి. వచన రజమాన శోభన శోభన కళ్యాణ
కళ్యాణ
మహాంతోని వృందంతు ఆచంద్రార్కం వంశాభివృద్ధి సీతాలక్ష్మణ సీతారామచంద్ర స్వామి కరుణాకటాక్ష వీక్షణ ప్రాప్త్యేన యజమానస్య గృహే ధనధాన్యవస్త్రకాంచన గృహోపకరణవాపదాదీన ఆందోళన వాహన కోమైటాభివృద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు
రామచంద్ర కరుణాకటాక్ష వీక్షణ ప్రాప్త్యేన యజమానస్య నిరంతరం ధర్మసిద్ధిరస్తు.
తదాస్తు
సీతారామచంద్ర స్వామి కరుణాకటాక్ష వీక్షణ ప్రాప్త్యేన శ్రీ రామచంద్ర స్వామి అనుగ్రహేణ యజమానస్య మనోభీష్టబల సిద్ధిరస్తు. శ్రీ స్వామి స్వామి కరుణాకటాక్ష వీక్షణ ప్రాప్త్యేన శతసహస్ర తులసీ పత్ర ఫల ప్రాప్తిరస్తు.
తదాస్తు.
సత్యాః ఏతాః ఆశిషః సంతు.
ఓం పృథివీ శాంతా శాంతినా శాంతా శామే శాంతా సులుంగమేదో శాంతా సాహిత్యేన శాంతా శామే శాంతా సులుంగమేదో పృథివీ శాంతిరక్షకంశాంతిభ్యో శాంతిర్శాంతిర్వాంతిర్శాంతిర్శాంతిర్నక్షత్రాణి శాంతిరావస్సాంతిరోదయస్సాంతిర్వనస్పతయజ్ఞాంతిర్బహుశాంతిర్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 శాంతి.
విఘ్న విఘ్న కుబేరాదక్షయా. రండి రండి రండి. సర్వే రక్షంతో యేసు దా. సర్వే రక్ష. తడిపోయటమే. అయ్యిందండి బాబు. సరే ఉన్నాను. రండి, ఏమండి రండి బాబు రండి.
ఆయనకి నేను అది మళ్ళీ మళ్ళీ నాకు అభిమానంతో ప్రేమతో అవుతుంది.
మీలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళం కదా.
ఎవరికి?
హలో,
ఆహా.
ప్రసాదం తీసుకుని అందరూ ఇక్కడే కూర్చోండి. తదుపరి రాముల వారికి ఇష్టమైనటువంటి కోలాటం మహిళా మండలి చేత కొప్పర్తి రాజగోపాలం గారు మా సంగీత మాస్టర్ అమ్మాయి పిల్లలకి తరబీదిస్తున్నారు.
ఏం అవ్వట్లేదు అది. ఆ. అయ్యా ఒకసారి సైడ్.
అది కూడా వీక్షించి వెళ్ళవలసిందిగా తీర్థ ప్రసాదం తీసుకుని మీరు ఆశీర్వచనం పొందారు. నేను ఇందాక తెలియజేసిన దేవాలయాన్ని నిలబెట్టుకోవాలని ఒకసారి మన పెద్దలందరికీ యజమానులకు తెలియజేసి మేము నడిపించవలసిందిగా. సరిగ్గా ఆరుగురు ప్రారంభమైపోతుంది, అందరూ వెళ్ళిపోకండి. చక్కగా కోలాటం కూడా చూసి స్వామివారి ప్రసాదాలు ఇస్తారు. క్రమశిక్షణగా అందరూ కూడా మీ దగ్గరికి.